Hello guys, welcome to our channel. Guys, ఈ రోజు అయితే మీకు ఒక హిస్టారికల్ ప్లేస్ని అయితే పరిచయం చేయబోతున్నా. సో దానికంటే ముందుగా మనం లాస్ట్ వీడియోలో అయితే కుంతిదేవి అమ్మవారి నివాసం ఉంటున్న ఇల్లునైతే మీకు చూపించా. ఈ వీడియోలో భీముడు బకాసుర యుద్ధంలో ఫస్ట్ బకాసురుడు భీమును ఓడిస్తాడు అన్నమాట. ఓడిపోయిన తర్వాత ఘోరమైన తపస్సు చేస్తాడు. తపస్సు చేసినప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి భీముడికి అంత శక్తిని ప్రసాదిస్తాడు అన్నమాట. మనందరికీ తెలుసు, ఫస్ట్ అశ్వత్థాముడు బలవంతుడు అయితే అశ్వత్థాముడు తర్వాత భీముడు బలవంతుడు. అంటే మనకు అందరికంటే ఫస్ట్ అశ్వత్థాముడు అతి బలవంతుడు. సో ఇది అందరికి మనకి తెలుసు. కాకపోతే ఈ వీడియోలో మీకు భీముడు పాదం చూపిస్తాను, సాక్షాత్తు పరమశివుడు ప్రత్యక్షమైన ప్లేస్ను కూడా చూపిస్తాను. తర్వాత ఏకరూప ShivaLingam, పాండవులు పూజించిన శివలింగాన్ని కూడా చూపిస్తాను. సో నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ కొత్తగా విజిట్ చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే హిస్టరీ ఇంతటితో ఆగిపోకూడదు, ప్రతి ఒక్కరికి తెలియాలి. సో వీడియోలోకి వెళ్దాం. మనకి ఇక్కడ కనిపిస్తున్నది భీమసేనుడి యొక్క పాదం, సాక్షాత్తు భీమసేనుడు మోపిన పాదం అన్నమాట. సో మొత్తం ఇది ఒక కొండ ప్రాంతం. ఇప్పుడైతే మొత్తం కల్చర్ మారడం వల్ల ప్లేస్ అయితే ఇలా అయిపోయింది. సో ఆనవాళ్ళు మాత్రం అలానే ఉండిపోయాయి.
గైస్ చూడండి, సో ఇది బండ కాదు, భీమసేనుడి యొక్క పాదం. సో అలానే ఉంచేసారన్నమాట మన పూర్వీకులు. సో ఇక్కడ చూడొచ్చు, మనకు ఐదేళ్ళు కూడా కనిపిస్తాయి. పురావస్తు శాఖ వాళ్ళు తవ్వినప్పుడు ఇలాంటి విలువైన కొన్ని కొన్ని మిస్ అయ్యాయి అన్నమాట. సో తవ్వకాల్లో బయటపడినటివి ఇవన్నీ. సో అలానే జాగ్రత్తగా ఉంచారన్నమాట, ప్రతి ఒక్కరికి తెలియాలనేసి. సో మీకు పాదం దగ్గర నుంచి చూపిస్తా.
ఇది భీమసేనుడి యొక్క ఎడమకాలి పాదం. ఈ ఎడమకాలి పాదంలో 5 వేలు అనేటివి మనకు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. సో మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నా, ఎందుకంటే మీరు నెక్స్ట్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఐడెంటిఫై చేయగలుగుతారు. ఇకపోతే ఏకరూప ShivaLingam. ఏకరూప ShivaLingam అంటే ఈ శివలింగాన్ని మనం ఎటు నుంచి చూసినా ఒకే ఆకారంలో అయితే మనకు దర్శనమిస్తుంది. ఒకసారి ఏకరూప ShivaLingam దగ్గరకు కూడా వెళ్దాం, ఎందుకంటే మనం ఎన్ని టెంపుల్స్ చూసినా ఇలాంటి శివలింగాన్ని అయితే అస్సలు చూడలేము. సో అప్పటి పంచపాండవులు ఈ శివలింగాన్ని పూజించారంట. సాక్షాత్ పరమశివుడు ఇక్కడ ప్రత్యక్షమయ్యాడంట. సో ఇదంతా నిజం, ఎందుకంటే మీకు ఆల్మోస్ట్ ఇంతకుముందు ఒక 3 వీడియోస్లో మీకు కంప్లీట్ హిస్టరీ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో దీనికంటే ముందుగా మనం పరమశివుడు ఇక్కడ ప్రత్యక్షంగా అవ్వడానికి ముందు రాక్షసులంతా శివుడి యొక్క భక్తులు. సో అందువల్ల వాళ్ళకి అంతటి శక్తి ఉండేది. సో దానికోసం ఫస్ట్ అయితే బకాసురుడు భీముని ఓడిస్తాడు. తర్వాత పరమశివుడు ఇక్కడ ప్రత్యక్షమయ్యి భీముడికి వాళ్ళను ఓడించేంత శక్తిని అయితే ప్రసాదిస్తాడు. సో ఇదన్నమాట ఇక్కడ హిస్టరీ. సో మనమే కాదు, మన మహాభారతంలో కూడా దీని గురించి ప్రత్యేకంగా వివరించున్నారు. సో మీకు ఎవరికైనా మహాభారతం చదివే అలవాటు ఉన్నా లేదా వినే అలవాటు ఉన్నా ఒకసారి వినడానికైతే ట్రై చేయండి. సో ఫైనల్గా అయితే మనం అనుకున్న ప్లేస్కి అయితే రీచ్ అయ్యాం. సో లాస్ట్గా ఈ శివలింగాన్ని అయితే ఒకసారి దర్శించుకుందాం, ఎందుకంటే నేనైతే ఇప్పటి వరకు అనుకోలేదు. సో బుక్లలో, టీవీలలో, స్టోరీస్లలో వినడం తప్ప సో నేనైతే రియల్గా వస్తానని కూడా అనుకోలేదు. ఎందుకంటే ఇక్కడికి రావడానికి నాకు 15 డేస్ అయితే టైం పట్టింది. సో ఈ 15 రోజులు చాలా హార్డ్ వర్క్ చేశా. ఈ ప్లేస్ని కనిపెట్టడమే చాలా టాస్క్ అయిందన్నమాట. సో మేబీ ఇక్కడికి చాలామంది రాలేకపోవచ్చు. సో అందుకోసమే ఈ లొకేషన్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకంటే ఇది ఒక దట్టమైన అడవిలో ఉంటుంది. ఈ ప్లేస్కి వెళ్ళాలంటే కూడా చాలా టాస్క్ చేయాల్సి ఉంటుంది. సో ఈ అడవి మొత్తం నడవాలి, కనీసం ఒక 15 కిలోమీటర్ల దాకా మనం ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. సో బండి అయితే రాదు లోపలికి, ఎక్కడో రోడ్డు ఉంటుంది, అక్కడి నుంచి అడవుల్లో రావాలి. ఈ లొకేషన్ అంతా మనం తెలుసుకోవాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళని ఫస్ట్ మనం ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ బట్టి మనకి ఇక్కడ రియాలిటీ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. సో ఇదన్నమాట ఈ ShivaLingam యొక్క ప్రత్యేకత.
గైస్ చూడండి, సో ఇప్పటివరకు మీకు భీముడి యొక్క పాదాన్ని చూపించా, ఏకరూప ShivaLingaన్ని చూపించా. పోతే ఇంకా శివుడు ప్రత్యక్షమైన స్థలం ఉంది. సో అది కూడా హిస్టరీలో మనకు ఒక భాగం. ఖచ్చితంగా హిస్టరీని నమ్మాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి. సో ఆ ప్లేస్ కూడా చూపిస్తాను. ఇంతటితో ఈ ప్లేస్ అయితే కవర్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనకు భీముడు ఇక్కడ నుంచి బకాసురుని చంపడానికి ఒక బండి అన్నాన్ని 2 ఎద్దులను అయితే తీసుకెళ్ళాడంట. ఆ ప్లేస్ కూడా చూపిస్తాను. సో మొత్తం ఇక్కడే ఉంటుందన్నమాట. ఇది ఒక హిస్టారికల్ ప్లేసు. సో ఇక్కడికి రావాలంటే మీకు ఫుల్ డీటెయిల్స్ కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, రెస్పాండ్ అవుతాను. ఖచ్చితంగా ఈ ప్లేస్ చూడడానికి కూడా మీకు కావాల్సిన హెల్ప్ అయితే నేను చేస్తాను. ఎందుకంటే ఇంత మంచి హిస్టరీ ప్రతి ఒక్కరికి తెలియాలి. సో మన చరిత్ర అనేది మనం తెలుసుకోవాలన్నమాట. మహాభారతం అంటే మనకు చాలా గొప్ప విషయం అది. సో పోతే ఇంకా శివుడు ప్రత్యక్షమైన ప్లేస్ని అయితే చూపిస్తాను.
ఒకసారి ఈ ప్లేస్ని అయితే అబ్జర్వ్ చేయండి. మన చుట్టూరు పునాదులు అయితే ఉన్నాయి. ఈ పునాదులు పంచపాండవుల యొక్క ఇల్లు. పంచపాండవుల ఇల్లుతో పాటు ఈ పంచపాండవులు వనవాసం వచ్చిన టైంలో ఒక ఊరి జనానికి ఆపదున్నప్పుడు వాళ్ళని రక్షిస్తారన్నమాట. ఇదంతా ఆ ఊరి జనం యొక్క ఇల్లు కూడా ఉన్నాయి దీని పక్కనే. సో అప్పటి ఇటుకరాళ్ళు మన లాస్ట్ వీడియోలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇదే అన్నమాట పరమశివుడు ప్రత్యక్షమైన ప్లేసు. సో ఇంత అదృష్టం ఎంతమందికి ఉన్నదో నాకైతే తెలీదు. సో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. ఎందుకంటే మన హిస్టరీకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, మన హిస్టరీని మనమే తెలుసుకోవాలి. సో ఇలాంటి గొప్ప ప్రయత్నం అన్నమాట ఇది. చాలా రిస్క్ చేసి ఈ వీడియోకి వచ్చా.
ఓకే గైస్, చూసారు కదా. సో ఇదన్నమాట మన ఈ రోజుటి వీడియో. సో చాలా హిస్టారికల్ ప్లేసు. సో ఈ వీడియోలో మీకు కంప్లీట్గా చూపించాను అనుకున్నా. సో వీడియో మాత్రం కొంచెం లెంతీగా ఉంటుంది, లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఎందుకంటే ఇంత మంచి హిస్టరీని అసలు మిస్ అవ్వద్దు. మనం మహాభారతం విన్నా, ఈ ప్లేస్లను చూసినా సో అంత పుణ్యం అన్నమాట. ఎందుకంటే నిజంగా జరిగిన కథలు అన్నమాట ఇవన్నీ. కథలు కాదు, ఒక జీవితం లాంటిది. మహాభారతం అంటే మనందరికీ తెలుసు. సో పంచ పాండవులు, కురుక్షేత్ర యుద్ధాలు చాలా ఉన్నాయి. సో అలాంటి భాగంలో ఒక భాగం అన్నమాట ఇది. మహాభారతంలో దీని గురించి ప్రత్యేకంగా కూడా ప్రస్తావించున్నారు. సో మీకు ఎవరికైనా మహాభారతం చదివే అలవాటు ఉంటే ఖచ్చితంగా ఈ ప్లేస్ కూడా ప్రస్తావించుంటారు, చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఇదన్నమాట. సో ఈ వీడియో మీద మీ ఒపీనియన్ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఎంత రిస్క్ చేసి ఈ ప్లేస్కి వచ్చాను, ఇది మొత్తం మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి సో నా వంతు ప్రయత్నం అయితే నేను చేశా. మీకు ఎంతవరకు అర్థమైంది నాకు తెలియదు. సో అర్థమైంది అనుకుంటే మాత్రం ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you, love you. So next వీడియోలోకి వెళ్దాం. సో నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మనం పెట్టే వీడియోస్ అన్నీ కంప్లీట్గా చూడడానికి అయితే ట్రై చేయండి, వన్ బై వన్ బై. ఎందుకంటే రిలేటెడ్గా ఉంటాయి మనవి. అంటే లాస్ట్ వీడియో పోస్ట్ చేస్తే దానికి రిలేటెడ్గా నెక్స్ట్ వీడియో ఉంటుందన్నమాట. సో మనం వీడియోస్ ఎలా చేస్తామంటే ఒక హిస్టారికల్ ప్లేస్ని అయితే తీసుకుంటాం, దాన్ని బట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటా. సో ఖచ్చితంగా కంటెంట్ ఉండే వీడియోస్ అనమాట మనవన్నీ. సో లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. Thank you, love you, bye bye.